Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. So మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. సో ఈరోజు మీకు చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొచ్చాను. దేనికంటే మన హైదరాబాదులో దాదాపుగా రియల్ ఎస్టేట్ అనేది రాకెట్ జెట్ స్పీడ్లో పరిగెడుతుంది. చాలామంది అంటున్నారు రియల్ ఎస్టేట్ డౌన్ఫాల్లో ఉంది అని అంటున్నారు. రియల్ ఎస్టేట్ డౌన్ఫాల్లో ఉంటే హైదరాబాద్ చుట్టూరుగా ఉన్న ఇప్పుడు ఇబ్రహీంపట్నం కావచ్చు, ఇక్కడ ఈ సబ్ రిజిస్ట్రార్ల ఆఫీస్కి వెళ్ళి మీరు చూడండి, జనాలు రోజుకు యాభై నుంచి వంద వరకు ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ఒకవేళ రియల్ ఎస్టేట్ డౌన్ఫాల్ ఉంది అంటే మరి రిజిస్ట్రేషన్ ఆఫీసులలో ఆ యాభై నుంచి వంద మంది రిజిస్ట్రేషన్లు చేసుకోవద్దుగా. సో మీకు అందిన సమాచారం తప్పు. ఒకవేళ మనకు రియల్ ఎస్టేట్ పడిపోయింది అని మీరు అన్నట్టయితే నేను ఈ మూడు నెలల్లో దాదాపుగా ఒక ఐదు నుంచి పది ఫ్లాట్లు బుక్ చేయకపోతుంటిని, నేను సేల్ చేయకపోతుంటిని. దీన్ని బట్టి మీకు ఎవరైతే చెప్తున్నారో అది వంద శాతము వంద శాతము వంద శాతము అది రాంగ్ ఇన్ఫర్మేషన్, తప్పుడు సమాచారం. రియల్ ఎస్టేట్ అద్భుతంగా ఉంది, రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా ఉంటుంది. కొనేవాళ్ళు కొంటున్నారు, అమ్మేవాళ్ళు అమ్ముతున్నారు, చూసేవాళ్ళు మాత్రం చూస్తున్నారు. రియల్ ఎస్టేట్ పడిపోయింది అనేవాళ్ళు అంటున్నారు, అంతే తప్ప రియల్ ఎస్టేట్ నీ కోసము నా కోసం ఆగదు. నువ్వు కొన్నా కొనకపోయినా అమ్మేవాడు అమ్ముతాడు, కొనేవాడు కొంటాడు. ఎందుకంటే సింపుల్ కాన్సెప్ట్, జనాలు పెరుగుతుండ్రు అంటే జనాలు అంటే మన ప్రజలు పెరుగుతున్నారు, ప్రపంచవ్యాప్తంగా పాపులేషన్ పెరుగుతుంది, పెరుగుతూనే ఉంటుంది పాపులేషను. ఇప్పుడు ప్రపంచంలోనే భారతదేశము నంబర్ వన్ దేంట్లో జనాభా జనాభా పెరుగుదలలో. కానీ ల్యాండ్ మాత్రము పెరగదు. ఇది అందరికీ తెలిసిన నిప్పు లాంటి నిజం. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి క్షణము ప్రతిరోజు ల్యాండ్ విలువ పెరుగుతుంది తప్ప తగ్గదు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్తో మీ ముందుకు నేను చెప్పబోతున్నాను. హైదరాబాద్ గ్రోత్ ఎలా పెరిగింది గత ఇరవై ఐదు సంవత్సరాల్లో. సో దానికి ఆధారాలతో సహా మనం చెప్పబోతున్నాము. సో చూడండి ఒకసారి, మనకు రెండు వేల ఒకటిలో అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఒకటి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న విషయం మీ అందరికి తెలుసు. రెండు వేల నాలుగు ముందు ముందస్తు ఎన్నికలకు వెళ్ళి ఆయన అపజయం పాలయ్యారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రావడం అన్నీ మీకు తెలుసు రాజకీయాల గురించి. కానీ రెండు వేల ఒకటిలోనే టీడీపీ ఉన్నప్పుడు ORR అవుటర్ రింగ్ రోడ్ మనం కట్టాలి హైదరాబాద్ చుట్టూరుగా అని చంద్రబాబు నాయుడు గారు ముందస్తు ఒక ఇరవై ఐదు సంవత్సరాల ముందే హైటెక్ సిటీ కావచ్చు, ఈ రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ అంటే త్రిపుల్ ఆర్ అంటున్నాం ఇప్పుడు ఇప్పుడు అంటున్నాం, కానీ అప్పుడు అవుటర్ రింగ్ రోడ్. సో ముందస్తు ఇరవై ఐదు సంవత్సరాల ముందే ఊహించారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన అనుకున్నాడు, అంటే dare to dream and care to achieve, A P J Abdul Kalam అంటారు కదా, ఆయన కలలు కన్నాడు. సో రెండు వేల ఒకటిలో కలలు కంటే మరి రెండు వేల ఆరు జనవరి మూడో తారీఖు అవుటర్ రింగ్ రోడ్కి అప్పుడు ఉన్న అంటే స్వర్గస్థులయ్యారు మన మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఓపెనింగ్ స్టోన్ అంటే ఆ యొక్క సెరమనీ స్టార్ట్ చేశారు. పునాది రాళ్ళు అంటారు కదా, అది స్టార్ట్ చేశారు అవుటర్ రింగ్ రోడ్కి. అది నెహ్రూ అవుటర్ రింగ్ రోడ్గా పేరుంది ఇప్పుడు అది. సో ORR రెండు వేల ఆరులో జనవరి మూడో తారీఖు స్టార్ట్ అయింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు ప్రస్తుతము అవుటర్ రింగ్ రోడ్ ఏర్పడుతుంది, ఈ చుట్టూరా ల్యాండ్స్ అన్నీ ధరలు పెరుగుతాయి అని అంటే ఎవరు వినలేదు. అప్పుడు దాదాపుగా ఆ ఏరియాలో గజము మూడు వందలకు దొరికింది, నాలుగు వందలకు దొరికింది, ఐదు వందలకు కూడా దొరికింది. ఎప్పుడు రెండు వేల ఒకటిలో రెండు వేల ఐదులో అప్పుడు ఎవరు కొనలేదు. ఊహించిన వాళ్ళు, ముందే ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు కొన్నారు. అయితే రెండు వేల ఒకటిలో స్టార్ట్ అయిన ఆలోచన రెండు వేల ఆరులోకి స్టోన్ పడ్డది. రెండు వేల ఆరులో స్టోన్ పడ్డ తర్వాత ఈ అవుటర్ రింగ్ రోడ్డు మనకు ఎప్పుడెప్పుడు ప్రారంభ ప్రారంభోత్సవ కాలం ఏంటిదంటే రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిది నవంబర్ నవంబర్ పద్నాలుగు పద్నాలుగు నవంబర్కి అప్పుడు గచ్చిబౌలి నార్సింగ్ వరకు శంషాబాద్ ఇరవై రెండు కిలోమీటర్ల అంతర్జాతీయ విమానాశ్రయానికి ఈ అవుటర్ రింగ్ రోడ్డు ఇరవై రెండు కిలోమీటర్లు గచ్చిబౌలి, నార్సింగు మరియు శంషాబాద్ ఇరవై రెండు కిలోమీటర్లు అప్పుడు ప్రారంభించారు. చూడండి, రెండు వేల ఒకటిలో అనుకున్నారు, రెండు వేల ఆరులో స్టోన్ వేశారు, రెండు వేల ఎనిమిది నవంబర్ పద్నాలుగులో గచ్చిబౌలి నుంచి నార్సింగ్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు అది ఔటర్ రింగ్ రోడ్ చేశారు. దాని తర్వాత రెండు వేల రెండు వేల మనకు పదిలో రెండు వేల పది మరియు జూలై ఏడో తారీఖు మనకు శంషాబాద్ శంషాబాద్ నుంచి పెద్ద అంబర్పేట వరకు ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. ఇది కిలోమీటర్లు, ఇది ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. రెండోది అయింది, ఫస్ట్ అయిపోయింది, సెకండ్ అయిపోయింది, రెండోది అయిపోయింది. ఇక మూడోది రెండు వేల పదకొండులో ఆగస్టు పద్నాలుగో తారీఖు, పద్నాలుగు ఆగస్టు రెండు వేల పదకొండులో నార్సింగ్ నుంచి పటాన్ చెరువు వరకు, నార్సింగ్ నుంచి పటాన్ చెరువు వరకు ఇరవై మూడు కిలోమీటర్లు కిలోమీటర్లు ఇది రెండు వేల పదకొండులో. మరి రెండు వేల పన్నెండులో పటాన్ చెరువు నుంచి షామీర్పేట వరకు ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. ఇది రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండు మనకు డిసెంబర్ మూడో తారీఖు మూడో తారీఖు డిసెంబర్. సో అది నార్సింగ్ పటాన్ చెరువు నుంచి తర్వాత డి డిసెంబర్ మూడు మరియు రెండు వేల పన్నెండుకి పటాన్ చెరువు నుంచి షామీర్పేట వరకు ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. అదేవిధంగా రెండు వేల పదహారులో ఘట్కేసర్ నుంచి షామీర్పేట వరకు మరి జూలై పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు జూలై రెండు వేల పదహారు. ఇవి ఎన్ని కిలోమీటర్లు అంటే ఇరవై మూడు కిలోమీటర్లు కిలోమీటర్లు. ఇది రెండు వేల పదహారు ఇరవై మూడు కిలోమీటర్లు. సో కిలోమీటర్లలో మనకు కిలోమీటర్లు ఓకే. తర్వాత మనకి ఇక్కడ చూడండి ఆరు ఫేజ్లలో జరిగిన చూడండి ఇక్కడ. సో ఫస్ట్ మనకి ఏంటంటే గచ్చిబౌలి నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టు, తర్వాత రెండవది శంషాబాద్ నుంచి పెద్దంబర్పేట, నార్సింగ్ నుంచి పటాన్చెరు, పటాన్చెరు నుంచి షామీర్పేట, పెద్దంబర్పేట నుంచి ఘట్కేసర్, ఘట్కేసర్ నుంచి షామీర్పేట. ఈ విధంగా ఎప్పుడు స్టార్ట్ అయింది? రెండు వేల ఒకటిలో ఆలోచన వచ్చింది, రెండు వేల ఆరులో ఆచరణ జరిగింది, స్టోన్ చేశారు. రెండు వేల పదహారు వరకు దాదాపుగా పది సంవత్సరాలు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో పూర్తయిపోయింది. ఔటర్ రింగ్ రోడ్ అనేది కంప్లీట్ అయిపోయింది రెండు వేల పద్దెనిమిదికే. ఇప్పుడు దాదాపుగా ఆ నిర్మాణానికి ఆరు వేల కోట్లు, ఎన్నో వేల కోట్లు, పదివేల కోట్లు అయిపోయినాయి అనుకోండి. ఇప్పుడు ఏదైతే ఆ నిర్మాణానికి నిర్మించిన కంపెనీకి డబ్బులు వస్తున్నాయి, నిర్మించిన వాళ్ళకు డబ్బులు వస్తున్నాయి. ఆ చుట్టుపక్కల ఉన్న ఆ ORR చుట్టూలో ఉన్న ల్యాండ్స్లకు విపరీతమైన రేట్లు వచ్చేసినాయి. దీన్ని బట్టి ఆలోచించాల్సింది ఏంటంటే, అది అయితే అది అది అయినప్పుడు చూద్దాంలే, చూస్తూనే ఉన్నాడు ఇంకా. ఆడు ఆడు అన్నాడు చూడు, ఆ మాట అన్నాడు చూడు, వాడు ఇంకా చూస్తూనే ఉన్నాడు, ఇప్పటికి కొనలేడు ఇంకా. సో ఇప్పుడు మన అవకాశం ఏమొచ్చిందంటే అవుటర్ రింగ్ రోడ్ అయిపోయింది, అక్కడ ల్యాండ్స్ అయిపోయినాయి, ధరలు కూడా ఆకాశానికి అంటుకున్నాయి. సో అందుకోసమే ఇప్పుడు మనం అక్కడ కొనాలంటే దాదాపుగా మనకు ఈ అవుటర్ రింగ్ రోడ్డు ఏదైతే ఆ లోపల ఉందో దాదాపుగా అరవై వేల నుంచి డెబ్భై వేల నుంచి అలా ఇంకెక్కువనే ఉంటుంది తప్ప తక్కువ ఏమి ఉండదు. సో మిడిల్ తరగతి ఇంకా చాలా తక్కువ తరగతి ఉన్న వాళ్ళు కొనలేరు. సో నేను చెప్పేది ఏంటంటే ముందుగానే మనం ఒక ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల ముందే ఆలోచన చేస్తే ఇన్వెస్ట్మెంటు ఇప్పుడు ORR కథ అయిపోయింది, మనం ఇన్వెస్ట్ చేయలేము. ఇప్పుడు త్రిబుల్ ఆర్ వచ్చింది. ఇప్పుడు త్రిబుల్ ఆర్ అనేది రెండు వేల ఇరవై నాలుగు నుంచి చెప్పుకుంటున్నాం. మరి చెప్పుకుంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఓ అయినప్పుడు చూద్దాం తీ, నువ్వు అయినప్పుడు చూస్తే మళ్ళీ గిట్లనే పెరుగుతుంది రేటు. సో అందుకోసం లేట్ చేయకుండా మనకిప్పుడు అవుటర్ రింగ్ రోడ్కి అంటే అవుటర్ రింగ్ రోడ్కి త్రిబుల్ ఆర్కి మధ్యలో ఇప్పుడు ల్యాండ్స్ ఉన్నాయి, చాలా ల్యాండ్స్ ఉన్నాయి. ఇక్కడ పదివేల గజం నుంచి ఇరవై ఐదు వేల గజం వరకు మీ కెపాసిటీని బట్టి వస్తున్నాయి. అందుకోసమే మీరు ఈ వీడియో చూడగానే అవి ఎక్కడెక్కడ ఉన్నాయి ఫ్యూచర్ సిటీలో, ఫ్యూచర్ సిటీ కాదు, మీకు శ్రీశైలం హైవే కంటే శ్రీశైలం హైవే, సాగర్ హైవే కంటే సాగర్ హైవే, బెంగళూరు హైవే కంటే బెంగళూరు హైవే, లేదు మాకు బాంబే హైవే కావాలంటే బాంబే హైవే, లేదు మాకు వరంగల్ హైవే అంటే వరంగల్ హైవే, లేదు మాకు ఇక్కడ నిజామాబాద్ వెళ్ళే హైవే కావాలంటే నిజామాబాద్ హైవే. మీకు ఏ ఏరియాలో కావాలంటే ఆ ఏరియాలో రెండు వందల యాభై ప్రాజెక్టులు ఉన్నాయి మనకి. పదివేలకు గజం నుంచి ఇరవై ఐదు వేలు ముప్పై వేల గజం దాకా ఉన్నాయి. సో ఎవరికైతే ఎక్కువగా నేను ఏం చెప్తానంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా ముప్పై కిలోమీటర్లు, నలభై కిలోమీటర్లు, యాభై కిలోమీటర్ల దూరంలో కొంటే రేపు ఫ్యూచర్లో ఇంకా బాగా బాగా మీకు రిటర్న్ గిఫ్ట్లు వస్తాయి, రిటర్న్ గిఫ్ట్లు. సో లేట్ చేయకుండా తప్పకుండా ఇప్పుడు నంది వనపర్తి అంటే ఫ్యూచర్ సిటీ ఎక్కడ ఏర్పడుతుందంటే శ్రీశైలం హైవేకి సాగర్ హైవేకి మధ్యలో ఉన్న ఈ నంది వనపర్తి ఏదైతే యాచారం మండలం కానీ, కందుకూరు కానీ, మహేశ్వరం కానీ ఇవన్నీ ఫ్యూచర్ సిటీకి లింక్ అయి ఉన్నాయి. కాబట్టి మీరు ఇప్పుడు మన ప్రాజెక్ట్ అయితే యాచారం మండలం నంది వనపర్తి విలేజ్లో దాదాపుగా రెండు వందల ఎకరాల్లో మూడు వేల ప్లాట్లు, మూడు వేల పైన ప్లాట్లు వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో దాదాపుగా ఒక రెండు వందల ప్లాట్లు రిలీజ్ చేసి అయిపోయినాయి అవి. ఇప్పుడు మళ్ళీ ఐదు వందల ప్లాట్లు రిలీజ్ చేశారు. మనకు సరసమైన ధరలో సరైన సంఖ్యాబలం, అంటే మంచి లక్కీ నంబర్, లక్కీ డేట్లో రిజిస్ట్రేషన్. ఎందుకంటే రేపు సెప్టెంబర్ నెలలో సూపర్ కోడ్లు వస్తున్నాయి. ఇప్పుడు మీరు బుక్ చేసుకొని పేమెంట్ చేసుకుంటే రేపు సెప్టెంబర్ నెలలో వచ్చే సూపర్ కోడ్లో మీ యొక్క ల్యాండ్ని ఓపెన్ ప్లాట్స్ రిజిస్ట్రేషన్ చేయడంలో అద్భుతం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ వన్ ఇయర్ వరకు ఆ సూపర్ కోడ్లు రావు. ఆ వన్ ఇయర్ వరకు రావు కాబట్టి మళ్ళీ ఆ వన్ ఇయర్లో చాలా రేట్లు పెరిగిపోతాయి. ఇప్పుడున్న ధర డబల్ అయిపోతుంది. ఇప్పుడు దాదాపుగా ఒక పదివేలు పదకొండు వేలు ఉన్నది, అది ఇరవై వేలు అవుతుంది రేపు. సో అందుకోసమే త్వరగా త్వరగా మీరు ఇన్వెస్ట్ చేయండి. మీ జీవితంలో ఇన్వెస్ట్మెంట్ అనే ఆలోచన రావడమే చాలా మంచిది. అది వచ్చిన వెంటనే ఆచరించడం చాలా మంచిది. So thank you so much, thank you so much, thank you so much.